అడవి తల్లి రహస్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. సమస్తమును సృష్టించిన దేవునికి కృతజ్ఞతలు. హలో మిత్రులరా, మీరు చూస్తున్న ఈ ప్రాంతం చిత్తూరు డిస్టిక్ కార్వేటినగర్ మండలంలో ఉంది. మిత్రులరా, ఇక్కడ ఉన్నటువంటి ఈ కోనేరు దక్షిణ భారతదేశంలోనే పెద్దది అని కూడా అంటారు. మిత్రులరా, మనం ఎప్పుడూ బిజీ బిజీ లైఫ్లో ఉంటాము. కనుక మనం కూడా ఏదో ఒక సందర్భంలో టైం తీసుకొని మన యొక్క కుటుంబం సమూహంగా, అంటే కుటుంబస్తులంతా కలిసి ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి సెల్ ఫోన్లను ఆఫ్ చేసి కాసేపు విశ్రాంతిగా ప్రశాంతంగా అక్కడ గడిపితే బాగుంటుంది. కుటుంబస్తుల మధ్యలో ఉన్న ఏదైనా మనస్పర్ధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలిక రోగములు పట్టి పీడిస్తున్నా కూడా చాలా వరకు నియంత్రణ అవుతాయి. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కనుక మన మెదడు, మనసు, హృదయం కూడా రిలాక్స్డ్గా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఎటువంటి సమస్యనైనాను పరిష్కరించగలిగే ఒక సామర్థ్యం కూడా మనకి లభిస్తుంది. మిత్రులరా, ఆలోచించండి. ఆ పుట్లలో పెద్దలు ఇలాంటి కోనేరులు నిర్మించేవారు. మనం ఇప్పుడు వెళ్ళినా కూడా అక్కడ పరిసరాల్లో శుభ్రముగా ఉండే విధముగా చూసుకోవాలి. మిత్రులరా, నేను చెప్పినది ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడు పడితే మనం బిజీ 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 అని ఉంటాం. మనకు కూడా మెదడుకి విశ్రాంతి అవసరం వస్తుంది. కనుక మిత్రులారా, ఏదైనా పుట్టినరోజులు కానీ లేక ఏదో ఒక పండగ, అలాంటి సందర్భంలో కుటుంబం సమేతముగా వెళ్ళండి. వెళ్ళి నేను చెప్పినది మీరు పాటించి చూడండి. చాలా వరకు మీకు మంచిగా అనిపిస్తుంది. మీరు అక్కడ ఉన్నటువంటి గుడిలను, దేవతలను దర్శించాలనుకుంటే ప్రశాంతంగా గంగలో స్నానం చేసి మీరు మంచి మనసుతో వెళ్ళి ప్రార్థించండి, దర్శించండి, మీకు మంచి జరుగుతుంది. మిత్రులారా, ఎక్కడ చూసినా మనం గుడి ప్రక్కలలోనూ లేదు గుడి దగ్గరను రావి మానులు, వేప మానులు, ఇంకా మొదలైన మానులు చెట్లు ఉంటాయి. మిత్రులారా, ఈ రాగి మానులో మనకి ఎక్కువగా ఆక్సిజన్ దొరుకుతుందని తెలుసు. ఈ మానులలో కాస్మెటిక్ శక్తి పవర్ కూడా ఉంటుందని మీకు తెలుసు. కనుక మనం వెళ్ళినప్పుడు ఇలాంటి మానుల దగ్గర కాసేపు రిలాక్స్డ్గా కూర్చొని ధ్యానం చేయడమో, శ్వాస పీలవడమో వలన మనకి శ్వాస కోశకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మిత్రులారా, ఇంకాను కొన్ని రకాలైనటువంటి దుష్ట అంటే చెడు గ్రహదోషములు ఇలాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయి. మిత్రులారా, ఈ రాగి మాను అనున్నది ఎంతో ఉపయోగకరమైనది. ఈ యొక్క రాగి చెట్టు యొక్క గింజలు అంటే కాయలను పండ్లను మనం సేకరించి ఎండబెట్టి బాగా దంచి పొడి చేసి ఒక కప్పు పాలు అర టీ స్పూన్ వేసి తాగినట్లయితే నరాలకు సంబంధించినటువంటి బలహీనత తొలగిపోతుంది. దేహ దృఢము, బలము, శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది మిత్రులరా. ఆయుర్వేదంలో కూడా పరిశీలించి చూడండి. ఇంకాను ఈ రావిమాను యొక్క పట్టను బెరడును తీసి కూడా దంచి నూనెలో కాంచి మనకి ఎక్కడైనా జాయింట్ పెయిన్స్ లేదంటే తరచుగా కాలు నొప్పులు, పాదాలు మంట ఉన్నవాళ్ళు కూడా వీటిని లేపనం చేస్తే తొలగిపోతాయి మిత్రులరా. ఇంకాను కొన్ని మంది అయితే అనుభవంగా చెప్తుంటారు, ఈ రావి ఆకులను తీసి ఒక 2 ఆకులు లేదంటే 3 ఆకులు తీసి మనం మన దగ్గర ఉంచుకొని ఏదైనా పనికి వెళ్ళినట్లయితే ఆ పని కూడా విజయవంతంగా అవుతుందని కొన్ని మంది తెలియచెప్పారు. ఇంకాను మిత్రులారా, వేపమానులు ఉంటాయి. వేపమాను రాగిమాను కలిసి ఉంటుంది. మనకి ఎక్కడైనా గుడి గోపురాలు లేదా దేవస్థానాల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి అక్కడ కొన్ని మానులు పెద్ద పెద్దవి మనకి దర్శిస్తాయి మిత్రులారా. అక్కడ తోలేటటువంటి గాలి, ఆ వాతావరణం ఎంత స్వచ్ఛగా ఉంటుంది కనుక ఎలాంటి ప్రాంతాలకి మనకి టైం చూసుకొని వెళితే మంచిది అనుకుంటున్నాను మిత్రులారా. నేను చెప్పేది ప్రతిదీ కూడా మంచిదని ఆలోచించండి. ఇంకాను మీకు వీటికి సంబంధించినటువంటి ఏమైనా వివరాలున్నా నా కామెంట్స్ ద్వారా తెలియచేయండి మిత్రులారా. నేను రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంచి విషయాలను తెలియచేయాలనుకుంటున్నాను. మీరు ఎలాంటి గుడి గోపురాలు లేదు ఇలాంటి ప్రాంతాలను దర్శించినప్పుడు పరిశుభ్రతను పాటించండి. మీరు సెల్ ఫోన్లో సిస్టమ్ను కాసేపు ఆఫ్ చేసి పెట్టండి. మనం మనసును ప్రశాంతంగా భగవంతుని ధ్యానించడము లేదంటే మనం శ్వాసపైన ధ్యాస పెట్టి ధ్యానం చేయడము ఏదో ఒకటి చేస్తే మంచిది మిత్రులరా. ఆ రోజుల్లో పూర్వీకులు మంచి జ్ఞానముతో మంచి ఆలోచనతోనే ఇవన్నీ చేశారు. ఇందులో కూడా చాలా మంచి విషయాలు ఉన్నాయి. కానీ మనము ఆలోచించి తెలుసుకోవాల్సిన ఉన్నాయి మిత్రులరా. రావిమాను అనేది మనకి ఎంతో ఆక్సిజన్.